ఈ వారం సండే ఆదివారం విత్ స్టార్ మా పరివారం ఎపిసోడ్ ప్రోమో అయితే వచ్చింది. అయితే ఆ ప్రోమోలో ఏం చూపించారు, అసలు ఆ రోజు ఏంటి స్పెషల్, ఏవేవి జరగబోతున్నాయి అనే విషయాలు చాలా క్లారిటీగా చెప్తాను. స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. అయితే ఆదివారం విత్ స్టార్ మా పరివారం ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమోలో ఏముందంటే, ఆ రోజు కరెక్ట్గా ఫ్రెండ్షిప్ డే పడడంతో ఆ రోజు వచ్చిన కంటెస్టెంట్స్ అందరూ కూడా ఫ్రెండ్స్ లెక్క వస్తారు. అయితే ఎవరెవరు వచ్చారు అంటే సింగర్ కల్పన అండ్ అలాగే మన డైరెక్టర్ రఘు కుంచే గారు ఇద్దరు కలిసి వస్తారు. వాళ్ళిద్దరూ కూడా గెస్ట్ రోల్ అనేది పోషిస్తారు ఆ షోకి. మీ అందరికీ ఆల్రెడీ తెలుసు ఆ షోకి ఎవరు యాంకర్ అంటే శ్రీముఖి. ఈవిడ యాంకర్ గా చేసిన ప్రతి ఒక్క షో కూడా సక్సెస్ అవుతుంది. అయితే తర్వాత వచ్చిన ఫ్రెండ్స్ ఎవరంటే అమర్దీప్ అండ్ హరియానా. వీళ్ళిద్దరూ కూడా ఇండస్ట్రీకి రాక ముందు నుంచి కూడా ఫ్రెండ్సే. అయితే రీసెంట్ గా వీళ్ళు ఇద్దరు కూడా ఆదివారం విత్ స్టార్ మా పరివారం ఎపిసోడ్ కి రావడం అయితే జరిగింది. చాలా మంచిగా వీళ్ళిద్దరు కూడా పెర్ఫామ్ అయితే చేస్తారు. అండ్ వీళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ కి సంబంధించి కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుంటారు. అండ్ తర్వాత వచ్చింది ఎవరంటే జబర్దస్త్ నుంచి అదిరే అభి, అలాగే సింగర్ అనంత శ్రీరామ్. వీళ్ళిద్దరూ కూడా లాస్ట్ 10 ఇయర్స్ నుంచి బెస్ట్ ఫ్రెండ్స్ గా ఉంటున్నారు. అండ్ వీళ్ళిద్దరు కలిసి చాలా ట్రిప్స్ కి అయితే వెళ్ళారు. మోస్ట్లీ అవుట్ ఆఫ్ కంట్రీకి వెళ్తారు వీళ్ళిద్దరు కూడా. అండ్ దాని తర్వాత టేస్టీ తేజ అండ్ శోభా శెట్టి, వీళ్ళిద్దరూ కూడా ఎప్పటి నుంచి ఫ్రెండ్స్ అంటే season Bigg Boss Telugu Bigg Boss season 7 నుంచి వీళ్ళిద్దరు కూడా బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యారు. సో అప్పటి నుంచి కూడా వీళ్ళిద్దరికి చాలా గుడ్లకు తిరిగారు, చాలా టూర్స్ కి వెళ్ళారు. అండ్ ఫైనల్ గా ఆదివారం విత్ స్టార్ మా పరివారం ఎపిసోడ్ కూడా రావడం అయితే జరిగింది. దాని తర్వాత మన ముక్కు అవినాష్ అండ్ జబర్దస్త్ నుంచి ఎక్స్ప్రెస్ హరి, వీళ్ళిద్దరూ కూడా ఎప్పటి నుంచో ఫ్రెండ్సే. వీళ్ళిద్దరూ ఆ షోలో చేస్తున్నారు, కానీ స్పెషల్ అట్రాక్షన్ కోసం వీళ్ళిద్దరిని మళ్ళీ పిలిచారు ఆ షోకి. సో మోస్ట్లీ వీళ్ళిద్దరి నుంచి చాలా ఫన్ అయితే ఉంటుంది ఆ షోలో, మనం ప్రోమోలో చూడొచ్చు. అండ్ ఫైనల్ గా చాలా మంది వెయిటింగ్ చేస్తున్న సెలబ్రిటీ ఎవరు అంటే yashmi. ఈవిడ బిగ్ బాస్ లో ఉన్నప్పుడు కంటే బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత చాలా ఫ్యాండమ్ ని సంపాదించుకున్నారు. అండ్ ఈవిడతో పాటు ఈవిడ బెస్ట్ ఫ్రెండ్ అయినటువంటి సంయుక్త కూడా వచ్చింది. కరెక్ట్ గా చెప్పాలంటే yashmi బెస్ట్ ఫ్రెండ్ సంయుక్త అని నాకు ఈ ప్రోమో చూసినంత వరకు తెలియదు. ఎంతసేపు నిఖిల్, పృథ్వీ లేదా ప్రేరణ అండ్ విష్ణుప్రియ అనుకుంటున్నాను, కానీ yashmi యొక్క బెస్ట్ ఫ్రెండ్ మన సంయుక్త అని ఇప్పటి వరకు తెలియదు. సంయుక్త ఎవరంటే విజేలో ఒకప్పుడు పనిచేసేది. సో ప్రెసెంట్ అయితే సీరియల్స్ లో పనిచేస్తుంది. సో ఇది అసలు విషయం. ప్రోమో చూసిన తర్వాత చాలా ఎక్సైటింగ్ గా ఫీల్ అవుతున్నాను. ఎప్పుడు సండే వస్తుంది, ఎప్పుడు ఈ ప్రోగ్రామ్ చూద్దామా అని క్యూరియాసిటీతో ఎదురు చూస్తున్నాను. మరి మీరు ఆ ప్రోమో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి.